సభలో ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. ఇవాళ హర్షిత తన పేరుకు తగ్గట్టు తను ఆనందంగా డాన్స్ చేస్తూ మనందరికీ ఆనందాన్ని పంచింది. Today she could bring on to stage through the training of her guru the philosophical connect of dance on to the stage. నార్మల్గా మనం ప్రదర్శన అనగానే డాన్స్ ఎంత బాగా చేసింది, ఎంత నవ్వింది, ఎంత చక్కగా అందరికీ అంటే ఆహ్లాదాన్ని కలిగించింది అని కా అని మాత్రమే చూస్తున్న ఇప్పటి కాలంలో ఒక డెప్త్ ఉంది డాన్స్కి. దాన్ని అనుభవించాలి, అనుభవించి దాన్ని మనం మన ప్రేక్షకులకి పంచాలి అన్న ఒక దృక్పథాన్ని ఇవాళ తను స్టేజ్ మీద ఆవిష్కరించింది. I have to congratulate her for that. ఎందుకంటే ఇది కేవలం మామూలుగా రాదు, ఇవన్నీ కూడా మనం నేర్చుకుంటాం. It's by imitation that we learn. నేర్చుకుంటాం కానివ్వండి, దాని డెప్త్ని అనుభవిస్తూ చేయడం అనేది కొంతవరకు మన గురువుల ట్రైనింగ్ బట్టి ఉంటుంది, స్వతహాగా కొంత ఆ కళాకారిణిలో కూడా ఉండాలి. ఇవాళ ఆ రెండు మేలు కలయిక అయింది కాబట్టే ఇవాళ అయ్యో అప్పుడే అయిపోయిందా అన్న ఒక ఫీలింగ్ని ఇవాళ వారి ప్రదర్శన కలిగించింది మాకు. దానికి మనం గురువులు శ్రీమతి మంజుల రామమూర్తి గారిని, మంజుల రామస్వామి గారిని మనం ప్రత్యేకంగా అభినందించాలి. నాకు అక్క అని పిలుస్తాను మామూలుగా, వారంటే నాకు చాలా గౌరవం. మేము చాలా చిన్నతనంలో ఉన్నప్పుడు వారి తండ్రి గారు మా ఇంటి దగ్గర ఒక క్లాస్ ఉండేది, అక్కడికి వెళ్ళి అక్కడ నేర్పిస్తూ ఉండేవారు. అక్కడికి వెళ్ళి చూసి నేను వారి దగ్గర చేరదామని వెళ్ళిన దాన్ని మా నాన్నగారు చూశారు. వారి స్ట్రిక్ట్నెస్ ఎలా ఉండేదంటే సరిగ్గా కూర్చోకపోతే కర్ర పట్టుకుని ఇట్లా విసిరి కొట్టేవాళ్ళు అనమాట. కాలికి తగిలేదు, ఆ షాంక్కి వచ్చి తగిలేదు, అయినా వాళ్ళు కదలకుండా నించుని అలా చేసేవాళ్ళు. నాకు భయం వేసింది, అమ్మో నేను నేర్చుకోలేను, I can't go through this kind of cruel. అప్పటికే నేను కొంతవరకు కూచిపూడి నేర్చుకున్నా. ఇవాళ అమ్మాయి చేస్తూ ఉంటే, ముఖ్యంగా లాస్ట్ది చేస్తూ ఉన్నప్పుడు ఆ కుండ మీద అవి చేసేది ఒక సంప్రదాయం. దాన్ని ఈ కృష్ణ అయ్యర్ గారు అని చెప్పేసి వారు చెన్నైలో పంతొమ్మిది వందల ఇరవైలు ముప్పైలో ఆయన ఒక గొప్ప లాయర్. అయితే అప్పుడు ఒక they devadasi abolition act అనేది ఒకటి వచ్చిన తరుణంలో ఏమైందంటే, వారు ప్రదర్శించే సదిర్ చదురాటం అని అనేవాళ్ళు. ఈ సదిర్ అనేది దాన్ని మరుగున పడిపోకుండా బయట ఉన్న చాలామంది యంగ్ గర్ల్స్ని వారు ఎంకరేజ్ చేయడమే కాకుండా నే అది నేర్చుకోవాలని వారే ప్రత్యేకంగా నేర్చుకొని వారు దాన్ని ప్రదర్శన చేసేవారు. దాంట్లో ఇప్పుడు ఈ కృష్ణ అయ్యర్ అని మీరు గూగుల్ సెర్చ్ చేయంగానే మీకు వచ్చేది ఈ కుండ మీద నుంచుని ఆయన చేసే డాన్స్. ఇది ఒక మనకి సంప్రదాయంగా వస్తున్న ఒక ఆణిముత్యం లాంటి ఒక ప్రత్యేకమైన ప్రక్రియ అన్నమాట. ఇది సదరన్ డాన్సెస్లో ఉండేది. ముఖ్యంగా మద్రాస్ ప్రెసిడెన్సీ అని అనేవాళ్ళు అప్పుడు, మనం విభజన అవ్వక ముందర. అప్పుడు తెలుగునాట కూడా ఇలాంటి ఒక సంప్రదాయం ఉండేది. మేము కూచిపూడి చేస్తున్నప్పుడు మా చిన్నతనాల్లో ఇటువంటి ఇలా క్యాండిల్స్ చేతిలో పట్టుకుని ఈ కుండ మీద ఎక్కి, కుండ తెచ్చి దాన్ని ఇన్వర్ట్ చేసి దాని మీద ఎక్కి, తర్వాత వీరు కూడా చేస్తారు, ఇవాళ పాప చేయలేదు కానీ కుండ పైన ఒక చిన్న చెంబు, దాంట్లో నీళ్లు, దానిపైన మళ్ళీ ఇంకొక క్యాండిల్ పెట్టుకుని అని చేసేది ఒక సంప్రదాయం మనకు ఉండేది. ఇవాళ కాలానుక్రమంగా ఏంటంటే గబగబా స్టేజ్ నుంచి ఈ చివరి నుంచి అటు పరిగెత్తడం, అటు నుంచి ఇటు పరిగెత్తడం, గబగబా ఒక ఐదు నిమిషాల్లో చాలా బ్రహ్మాండంగా చేసేయడం, వెళ్ళిపో, ఇలాంటి అంటే కాలం తక్కువ అయిపోతుంది. చేసే పరి మనకి ఇచ్చే కాలం తక్కువ అవడంతో దాంట్లోనే అన్ని చూపించాలని ఆ హడావిడి అనేది వచ్చేసేటప్పటికి ఇలాంటి ఒక నైస్ టెక్నిక్స్ ఇవన్నీ కూడా ఏంటంటే మామూలుగా నాట్య శాస్త్రజ్ఞులు వాళ్ళు ఏం చెప్తారంటే ఇది ఒక యోగం అంటారు. అంటే నెత్తి మీద ఒక ఋషి ఎలా ఎటువంటి తపస్సు చేస్తాడో ఒక డాన్సరు నెత్తి మీద ఆ కుంభాన్ని పెట్టుకుని దాంట్లో నీళ్లు పోసుకొని ఆ పైన ఒక కొవ్వొత్తి వెలిగించి చేతుల్లో పెట్టుకుని చేయడం అనేది ఒక యోగం. అది అది దాన్ని ఆవిడ ఒక యోగిని లాగా చేస్తుంది అని చెప్పేసి మన నాట్య శాస్త్రజ్ఞులు చెప్తారు. ఇవాళ అది చక్కగా తను ఎంత బాగా గురువుగారు ఎంత బాగా నేర్పించారో అంత బాగా అంత శ్రద్ధగా నేర్చుకుని తను ఇవాళ చేసింది. దానికి I should congratulate her. తర్వాత ఇది కాకుండా ఫస్ట్ మీరు తాళమాలికగా అంటే చాపు తాళాన్ని మాలికగా చేసి ఫస్ట్ ఐటమ్ మా ఆవిడ చేశారు. మన గురువుగారు కంపోజ్ చేసింది. దాంట్లో నేను చాలా సున్నితంగా అంటే చాలా సూక్ష్మంగా నేను చూస్తున్నా, అమ్మ ఎక్కడైనా ఒక్కటన్నా మిస్ అవుతున్నాను. ఎందుకంటే అది ముందర రూపకంలో మొదలైంది, తర్వాత మనకు ఖండ చాప వచ్చింది, తర్వాత మిశ్ర చాప వచ్చింది. మిశ్ర చాప వచ్చేటప్పటికి దాంట్లో కూడా మిశ్రాన్ని మూడు కాలాలుగా చేశారు. అది చాలా కష్టం చేయాలంటే, దాన్ని నిలపాలి అంటే దానికి ఎంత సాధన అవసరమో నాకు తెలుసు. మేము చాలా కష్టపడి ఎంత సాధన చేస్తే కానీ అలాంటి ఒక దాన్ని కరెక్ట్గా ఆ లయలో కాలు పడ్డం కానివ్వండి, ఆ మూవ్మెంట్ చేయడం కానివ్వండి, అసలు గురువు గారికి బహుశా ఆవిడ పూర్తిగా అర్పణం చేసుకుంది కాబట్టి వాళ్ళ ఆ మొదటి ఐటమ్ అనేది.